కురుమలు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా వెనుకబడుతున్నప్పుడు మన కురుమల గురించి ఎందుకు అనాలిసిస్ చేయలేకపోతున్నాం అని మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. రాజకీయంగా నోటి వరకు తీసుకొచ్చినటువంటి సీటు, టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. తిరుపతిలో ఫేమస్ వెంకన్న ఎట్లనో వేములవాడ అంటేనే ఉమక్క. అలాంటి ఉమక్కకు టికెట్ ఇవ్వకుండా మోసం చేసిరు. మన జాతి బిడ్డ ఆడపడుచుని కన్నీళ్ళు పెట్టుకునేటట్టు చేసిరు ఈ రాజకీయ పార్టీ. అదేవిధంగా ఏ పార్టీలు కురుమలకు ఎన్ని టికెట్లు ఇచ్చినాయి, ఏ పార్టీలు ఎంపీ టికెట్లు ఇచ్చినాయి, కార్పొరేటర్ టికెట్లు ఇచ్చినాయి, ఏ పార్టీలు కురుమలకు బడ్జెట్ కేటాయించినాయి, ఏ పార్టీలు విద్యాపరంగా సపోర్ట్ చేసినాయి అని మనం ఏనాడు ఆలోచన చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆలోచించే శక్తులే, ఆలోచించే వ్యక్తులే పార్టీలతో కుమ్మక్కై ఉంటే మరి మన గురించి అడిగేటోడెవడు, మాట్లాడేటోడెవడు, కొట్లాడేటోడెవడు, రోడ్డెక్కి రాస్తా రోకో చేసేటోడెవడు? అందుకే నా ఒక చిన్న సలహా, ఎవరి గురించి విమర్శలు లేవు, ఎవరి గురించి వ్యతిరేకత లేవు. కురుమలను రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలన్నా, మన వాళ్ళకి విద్యాపరంగా అవకాశాలు రావాలన్నా, ఉద్యోగపరంగా అవకాశాలు రావాలన్నా, కార్పొరేషన్ రుణాలు రావాలన్నా మన గురించి కొట్లాడేటోడు పార్టీలకు అతీతంగా ఉండాలి. మన గురించి కొట్లాడేటోడు ఏ పార్టీ కండువా కప్పుకోకుండా ఈ గొంగడి మాత్రమే కప్పుకున్నోడు ఉండాలి. అప్పుడైతేనే వాని త్యాగం ఈ జాతి బిడ్డలను అసెంబ్లీలకి, పార్లమెంట్లకి, సీఎం కుర్చీలో కూడా కూర్చోబెట్టవచ్చు పక్క రాష్ట్రం కర్ణాటక దాకా. త్యాగాలు లేనిది తరాలకు ఫలాలు ఇవ్వలేదు. త్యాగాలు లేనిది ఎవరైతే ఉమక్క లాంటి వాళ్ళు, మిగతా వ్యక్తులు లాంటి వాళ్ళందరికీ మనం పార్టీలతో కొట్లాడలేము.
జై జై కురుమ, జయ హో జై కురుమ, ఒగ్గు డోలు సప్పుళ్ళతో రణభేరి మోగింది. ఒగ్గు డోలు సప్పుళ్ళతో రణభేరి మోగింది. ఉదయించే సూర్యులు రా, ఎగసి పడే కెరటాలు, ఆకాశమే హద్దుగా కదిలినారు కురుమన్నలు. ఆకాశమే హద్దుగా కదిలినారు కురుమన్నలు. కులదైవం వీరన్న అండగుండెరా, కులదైవం వీరన్న అండగుండెరా, ఇష్టదైవం.